హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే ఇవాళ నాకు హాస్పిటల్ విజిట్ ఉండింది, వెళ్ళేసి వచ్చాను. మీకు లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పాను, ummuneeru గ్రోత్ తక్కువ ఉందంట. అయితే నన్ను మళ్ళీ టూ వీక్స్ తర్వాత రమ్మన్నారు, అప్పుడు అప్డేట్ ఇస్తాను అనేసి. సో నేను ఆ వీడియో పెట్టినప్పుడైతే చాలామంది కమెంట్ చేశారండి, ఇట్లా చేయండి పెరుగుతుంది, అవి తాగండి ఇవి తినండి అని. మీ అందరికీ చాలా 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 thanks అండి. అయితే ఆ దా ఆ కమెంట్స్ వల్ల నాకు ఏం తెలిసిందంటే అలాగే చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనేసి. సో అందుకని ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నా మళ్ళా. ఇంక ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాను కదా, అయితే డాక్టర్ ఏమని చెప్పారంటే గ్రోత్ ఓకే బట్ delivery ముందే చేస్తాను ఈ మంత్లో అని చెప్పి చెప్పింది. మళ్ళీ ట్వంటీ ఫోర్త్ అయితే స్కానింగ్కి రమ్మనింది. ఏమైనా ప్రాబ్లం అంటే ప్రాబ్లం ఏం లేదు, ummuneeru తక్కువ ఉంటే చేసేయాలి అని చెప్పింది. అయితే నాకు delivery date నెక్స్ట్ మంత్ ఇచ్చారు, మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, సిక్స్టీన్త్ ఒకటి ట్వంటీ సెకండ్ ఒకటి ఫెబ్లో. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ మంత్లోనే జాన్ లాస్ట్ వీక్లోనే చేసేస్తానని చెప్పింది ఆమె. ఎందుకో కొంచెం టెన్షన్ అనిపించి ఏం ప్రాబ్లం లేదా మేడం అని అడిగితే ఆమె ప్రాబ్లం అయితే ఏం లేదు, ట్వంటీ ఫోర్త్ రండి ఒకసారి స్కానింగ్ చేసి దాన్ని బట్టి చెప్తాను, ummuneeru తక్కువ ఉంటే ఇక ఖచ్చితంగా చేసేయాలి ఈ మంత్లో అన్నట్టు చెప్పారు. అయితే నేను మళ్ళీ మళ్ళీ అడిగాను కానీ ప్రాబ్లం అయితే లేదని చెప్పింది. ఇంక ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే మీకు, మనము అంటే చాలామందిని ఇట్లనే కరెక్ట్గా లాస్ట్ పీరియడ్లో వచ్చినప్పుడు ప్రికాషన్స్ తీసుకోవడం కంటే ముందు నుంచి తీసుకోవడం బెటర్. ఇంకా దానికి మనం ఏం చేయలేంలేండి. అయితే నాకు వామిట్స్ అవ్వడం వల్ల అప్పుడు ఎంత ఫ్లూయిడ్స్ తీసుకున్నా అది యూజ్ అవ్వలేదేమో. అండ్ నాకు సెవెంత్ మంత్ స్కాన్లో కూడా కరెక్ట్గానే ఉండింది ummuneeru. తర్వాత సెవెంత్ మంత్ వరకు అయితే ummuneeru కరెక్ట్గానే ఉంది, గ్రోత్ అంతా బాగానే ఉంది. లాస్ట్ టైం మీకు వీడియో చేసి చెప్పాను కదా, ఆ గ్రోత్ స్కాన్లోనే నాకు ఇట్లా fluid తక్కువ ఉంది, గ్రోత్ తక్కువ ఉంది అని చెప్పారు. ఇవాళ అయితే గ్రోత్ ఓకే అని చెప్పారు ఆవిడ, బట్
fluid అయితే తక్కువ ఉంది కాబట్టి చేసేయాలి అని చెప్పారు. అందుకనేనండి ఫ్రూట్స్ మంచిగా తీసుకోండి, మంచి హెల్తీ డైట్ ఫాలో అవ్వండి. వామిటింగ్స్ అయ్యే వాళ్ళమైతే ఏం చేయలేం, కానీ అట్లాంటి ప్రాబ్లం లేని వాళ్ళు అయితే మంచి హెల్తీ ఫుడ్ తీసుకోండి, ఫ్లూయిడ్స్ బాగా తీసుకోండి, బార్లీ వాటర్ తాగండి, కోకోనట్ వాటర్ తాగండి, వాటర్ కంటెంట్ ఉన్న fruits, water melon, musk melon ఎప్పుడో ఒకసారి తినడం కాకుండా డైలీ తినండి. నా ప్రాబ్లం ఏంటంటే నేను ఫ్రూట్స్ ఎక్కువ తినను, నాకు అస్సలు నచ్చవు. బనానా, ఆరెంజ్ తప్ప నాకు ఇంకే ఫ్రూట్ నచ్చదు నార్మల్గా. యాపిల్ అస్సలే తినను.
ఈ వాటర్ మెలన్ ఇవంతా ఓకే గానీ, కానీ కోల్డ్ అయ్యి కాఫ్ వస్తే అదొక ప్రాబ్లమ్ గదా! కఫ్ వస్తే ఆహ్, బేబీకి ప్రాబ్లమ్ అంటారు గదా! అందుకనేసి అది కూడా కొంచెం అవాయిడ్ చేశాను. అట్ల అట్లంతా ఏం అవాయిడ్ చేయకండి. డాక్టర్‌ని అడిగి వాళ్ళు ఎట్లా సజెస్ట్ చేస్తే అట్లనే ఫాలో అవ్వండి. నాకైతే ఆమె కన్ఫర్మ్‌గా ఈ మంత్‌లో చేస్తాననే అన్నది. బట్ నేను చాలా సార్లు అడిగేవరకి స్కాన్ చేస్తాను కదా! ట్వంటీ ఫోర్త్ స్కాన్ ఉంది కదా! అప్పుడు దాన్ని బట్టి చెప్తాననేసి చెప్పారు. ఆహ్, అయితే చాలామంది కమెంట్స్‌లో ఎయిత్ మంత్‌లో ఉన్నాను, సెవెంత్ మంత్‌లో ఉన్నాను అట్లా చెప్పారు కదా! అందుకనేసి ఈ వీడియో మీకు కూడా హెల్ప్ అవుతుందని చేస్తున్నా. ఫ్రూట్స్ అయితే అస్సలు అవాయిడ్ చేయకండి. అండ్ ఇప్పుడు నాకు గ్రోత్ కూడా తక్కువ ఉండింది అని చెప్పాను కదా! టూ వీక్స్‌కి ఎంత పెరిగి ఉంటుంది ఒకవేళ పెరిగి ఉంటే, ఇంకొక టూ వీక్స్‌కి ఎంత పెరుగుతుంది అంటే మనకు గ్రోత్ తక్కువ ఉన్నా కొంచెం టూ పాయింట్ ఫైవ్ అయినా ఉండాలి కదా బేబీ వెయిట్. అందుకనేసే అట్లీస్ట్ ఈ వన్ టూ వీక్స్ త్రీ వీక్స్లో delivery అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అసలు హెల్దీ డైట్, మంచి డైట్ ఫాలో అవ్వండి. మంచి డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, ఇట్లా ఆకుకూరలు, కోకోనట్, బార్లీ వాటర్, మిల్క్ ఇదంతా మంచిగా తీసుకోండి. అప్పుడే కొంచెం మనకి బేబీకి హెల్ప్ అవుతుంది. ఇంకా అట్లనే ఎక్సర్సైజెస్ కూడా చేసుకోండి. delivery దగ్గర పడినప్పుడు నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే చాలామంది అంటారు కదా, నార్మల్ అయినా సిజేరియన్ అయినా ఏం ప్రాబ్లం లేదు, అదే c section అయినా అనేసి. బట్ కొన్ని గైనకాలజిస్ట్ల వీడియోలు చూసాను నేను, కొన్ని ఆర్టికల్స్ చూసాను. కొంచెం normal delivery అయితే మదర్కి బేబీకి ఇద్దరికి మంచిగా ఉంటుందంట, అంటే షార్ప్ ఉంటారు అట్లా అట్లా అనేసి చదివాను నేను. ఇంకా c section అయితే మనం ఏం చేయలేమనుకోండి. బట్ ఎక్సర్సైజెస్ చేసుకోండి ఎవరైనా ఉంటే కొంచెం. ఇప్పుడైనా అంటే నాకు కూడా చాలా కష్టము, నైట్ నిద్ర పట్టట్లేదు, లేవ్వడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. స్టిల్ మనం కొంచెం ఇంకొక ఫ్యూ వీక్సే కదా, కొంచెం అటు ఇటు తిరగడము, ఎక్సర్సైజులు చేసుకోవడము, డాక్టర్లు చెప్పినవి. మళ్ళీ కొంతమందికి బెడ్ రెస్ట్లు ఉంటాయి, వాళ్ళు చేస్తారేమో నేను చెప్పేశానని అట్లా చేయకండి. డాక్టర్ని ఫాలో అయ్యి వాళ్ళని అడిగి ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అంటే డైలీ ఎక్సర్సైజ్, వాకింగ్ చేయండి. హెల్దీ డైట్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. అంటే నేను ఈరోజు వీడియో చేసిండను, నెక్స్ట్ గ్రోత్ స్కాన్లోనే చేసుంటాను. బట్ నాకు అదే ఈ మంత్లోనే delivery చేస్తామని చెప్పింది కాబట్టి అందుకని చెప్తున్నా. మనకున్న ఆ ఫ్యూ వీక్స్లోనే మనం కొంచెం ఫుడ్, మంచి ఫుడ్ తీసుకుంటే మనకైనా బేబీకైనా బాగుంటుందండి. అది ఇది ఒక్క రీజన్తోనే చేస్తున్నా, ఇంకా మరి ఇంకేదో కాదు.
ఇంకా అది మరి. అయితే అంతా ఓకే అనే చెప్పింది. ప్రాబ్లమ్స్, కాంప్లికేషన్స్ అట్లా ఉంటే చెప్పేవాళ్ళే కదా! అట్లా ఏం చెప్పలేదు. సో, అంత టెన్షన్ అయితే నేను తీసుకోవాలనుకోవట్లేదు. ప్రశాంతంగా హ్యాపీగా డెలివరీకెళ్ళిపోతాను ఒకవేళ ఈ మంత్‌లోనే ఉన్నా. నేను మీకెవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఒకవేళ మీకు కూడా అట్లా fluid తక్కువ ఉంది, గ్రోత్ తక్కువ ఉంది అంటే చెప్పిన డే ఆ డే నుంచే మీరు మంచి డైట్ తీసుకొని, హెల్తీ డైట్ తీసుకొని హ్యాపీగా ఉండండి. ఎక్సర్సైజులు అస్సలు మర్చిపోవద్దు, చేసుకోండి. నార్మల్ డెలివరీకే ట్రై చేయండి ఎవరైనా. ఇంకా ట్వంటీ ఫోర్త్ నా స్కాన్ ఉంది కదా, అప్పుడు ఒకవేళ delivery తర్వాతే చేస్తాము అన్నా, అదే మంత్లో చేస్తాను అన్నా కూడా నేను మీకు అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తానండి. అంటే అందరికీ యూజ్ అవుతుందని కాదు, కొంతమందికైనా యూజ్ అవుతుంది. అది నాకు లాస్ట్ వీడియోస్ వల్ల అర్థమైంది కాబట్టి నేను ఆ అప్డేట్ కూడా ఇస్తాను మీకు. ట్వంటీ ఫోర్త్ నాకు స్కానింగ్ ఇచ్చారు, ట్వంటీ ఫోర్త్ ఆ వీడియో చేస్తాను. ఇంకా అదండి, ఇదైతే చెప్దాం అనుకున్నా. మంచి డైట్ తీసుకొని బాగా హెల్తీగా ఉండండి, హాయిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. అండ్ ఎస్, నాకు ఒక ట్యాబ్లెట్ ఇచ్చారని చెప్పాను కదా, మిస్క్యారేజెస్ అయ్యాయి లాస్ట్ టైం అనేసి. ఇంక ఇవాళ అయితే స్టాప్ చేయమని చెప్పింది. ఇంకా స్టాప్ చేయమని, అది బ్లడ్ సర్క్యులేషన్కి బేబీకి, ఇంకా అది స్టాప్ చేయమని చెప్పిందంటే నాకు ఆమె ఇచ్చింది నెక్స్ట్ మంత్, వన్ మంత్ ముందే అయితే చెప్పారు కదా, అయితే ఇంకా ఖచ్చితంగా ఈ మంత్లోనే delivery చేసేస్తుందని అక్కడ ఫిక్స్ అయ్యాను. ఆ ట్యాబ్లెట్ అయితే స్టాప్ చేయమని ఈరోజు చెప్పిందండి. అంతే, ఇంకా ఇది మీకు ఈ అప్డేట్ అయితే ఇద్దామనేసి ఈ వీడియో చేస్తున్నా. హాస్పిటల్ నుంచి కూడా ఇందాకే వచ్చి లంచ్ చేసి వెంటనే వీడియో చేస్తున్నాను. ఇంక ఇవి ఈరోజు వీడియో అప్లోడ్ కూడా చేయలేదు, ఈ వీడియోనే చేద్దామనేసి ఇంక ఈ వీడియో చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అయితే నేను కొన్ని pregnancy వీడియోస్ చేశాను, చాలా మంచి రెస్పాన్సే వచ్చింది. అంటే కంపేర్ చేసుకుంటే వేరే వీడియోస్తో అన్ని వీడియోస్కి నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇంకొంచెం సపోర్ట్ చేస్తే నా ఛానల్ కూడా కొంచెం గ్రో అవుతుంది. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.